ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఒకటవ తేదీ నుండి డిసెంబర్ ఏడవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి శని రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక మరియు ద్రవ్య ప్రయోజనాల పరంగా ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. అలాగే మద్యం మరియు ధూమపానం యొక్క చెడు అలవాటు ఉన్నవారు కొంతమంది పెద్దల సలహాల్ని అనుసరించి వారి చెడు అలవాట్లని వదిలివేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే మీ కంపెనీలో సరైన మార్పుల్ని తీసుకురండి మరియు ఈ చెడు అలవాటును విడిచిపెట్టడానికి మీకు సహాయం చేయాలనుకునే వారితో మాత్రమే కూర్చోండి. ఇంకా ఈ వారం ఆర్థిక మరియు ద్రవ్య ప్రయోజనాల్ని అందించే విషయంలో ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. అలాగే ఈ వారం మీ కుటుంబంతో మీ ప్రవర్తన చాలా చెడ్డది. దీనివల్ల మీరు వారం చివరిలో చేసిన పనులకి ఈ విచారం ఉన్నప్పటికీ మీరు మీ కుటుంబంతో మీ సంబంధాన్ని మెరుగుపరచడంలో విఫలమవుతారు. అలాగే సృజనాత్మక సామర్థ్యాన్ని పెంపొందించడానికి తమకు సమయం ఇవ్వాలనుకునే వారు ఈ వారం కార్యాలయంలో కొంత ఖాళీ సమయాన్ని పొందవచ్చు. ఈ సమయంలో మీరు టెక్నాలజీ లేదా సోషల్ మీడియా, ఇంటర్నెట్ వంటి సహాయంతో మీ ప్రణాళికల్ని మెరుగుపరచవచ్చు. ఇంజనీరింగ్, మెడికల్ మరియు లా చదివే విద్యార్థులు ఈ వారం ముఖ్యంగా విజయవంతమవుతుంది. అయితే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, మేనేజ్మెంట్ మరియు బయోటెక్నాలజీ అధ్యయనం చేసే వ్యక్తులు కొంచెం ఎక్కువ ప్రయత్నం చేసిన తర్వాత మాత్రమే విజయం సాధిస్తారు. అలాగే ఈ వారం మీ జీవిత భాగస్వామి నుండి మీకు కొంత ఆర్థిక సహాయం లభించే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మీరు మీ ఆర్థిక సమస్యల నుండి బయటపడడంలో పూర్తిగా విజయం సాధిస్తారు. ఇది మీ దృష్టిలో సాంగత్యం యొక్క స్థాయిని పెంచడమే కాక వారి గౌరవం యొక్క విలువల్ని కూడా పెంచుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు వారి మద్దతుకు ధన్యవాదాలు చెప్పడం ద్వారా వారిని సంతోషపెట్టవచ్చు. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే శనివారం వికలాంగులకి అన్నదానం చేయండి. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఒకటి ఐదు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.